Hello everyone, welcome back to Lekhana boutique channel. And ఇవాళ చీర కట్టుకున్నాను. అండ్ మొన్న డ్రెస్ నుంచి బ్లౌజ్ కన్వర్ట్ చేసుకున్నానని చెప్పేసి చెప్పాను కదా. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. అండ్ నిజంగా చెప్పాలంటే అసలు వీడియో తీద్దామని అనుకోలేదు ఇవాళ, జస్ట్ అట్లా కట్టుకున్నాను. కాటన్ చీరనే కదా, ఏ సమ్మర్లో కట్టుకున్నా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. మా వారు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి రాగానే నేను అంటే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఇట్లా చీర కట్టుకున్నాను. రావడంతో మా వారు అడుగుతున్నారు, లేకనా ఇటు పోతున్నావు అని చెప్పేసి. ఇక్కడ రండి నాని, నాని ఇక్కడ రా. చెప్పండి, మీరు లేకుండా ఎటన్నా పోతున్నా నేను?
ఏ ఫ్రెండ్స్తో ఎటైనా పోతున్నావేమో అని చెప్పేసి అనుకున్నా.
ఫ్రెండ్స్ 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 వినండి, మీకే చెప్తున్నారు ఫ్రెండ్స్తోనట. అండ్ మా బ్యాచ్ ఇక్కడ ఉంది, బట్ ఎటు వెళ్ళాం మేము దాదాపుగా అనుకుంటాం. నిజంగా చెప్పాలంటే పెద్ద పెద్ద ప్లానింగ్ వేసుకుంటాం, ఎటు పోము లాస్ట్కు అదన్నట్టు.
కానీ ఎటు పోరు.
బట్ వెళ్ళే వాళ్ళు ఉంటే మా ఫ్రెండ్స్తో వెళ్తామని చెప్పేసి నేను అనుకుంటాను, కానీ దాదాపుగా ఎటు వెళ్ళను. అండ్ ఇంకొకటి నేను చెప్పాలనుకున్నా, చాలా రోజులు చెప్పాలనుకుంటున్నాను. అండ్ మనం బింది పెట్టుకుంటాం చూడండి, దాన్ని బట్టి కూడా కొంచెం చెప్పచ్చు. నుదుటి కొంచెం హైబ్రోస్ పైన వైపున పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఫ్రీడంగా బతకడానికి ఇష్టపడతారట. అదేవిధంగా రెండు హైబ్రోస్ మధ్యలో ఇలా పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఇరుగ్గా బతకడానికి ఇష్టపడతారట. ఇది మీరు పాటిస్తారా? నేనైతే ఫ్రీడంగా బతకడానికి ఇష్టపడతాను కాబట్టి, ఫ్రీడమ్ అంటే ఓకే ఏదైనా నిర్ణయం తీసుకోగలము అనుకునే ఈ బిందిని బట్టి కూడా గింత గెజ్జేయచ్చా అనిపిస్తుంది నాకు.
నాకు మొన్ననే తెలిసింది.
మొన్న తెలిసింది, అప్పటి నుంచి చెప్పాలనుకుంటున్నాను. అయితే మీరు ఎలా ఫీల్ అవుతారు అంటే హైబ్రో మధ్యలో పెట్టుకుంటారా కొంచెం పైన పెట్టుకుంటారా అనేది చూడండి. నిజంగానే అది కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ రెండు హైబ్రోస్ మధ్యలో ఒకసారి ఎప్పుడైనా టిక్లు ఇట్లా అంటే బింది పెట్టుకుంటే ఎందుకో తెలియంది కంఫర్ట్గా ఉండదు అన్నట్టు, కొంచెం ఇరుక్కిరుగా ఇరుగ్గిరుగా అనిపిస్తుంది. అదే కొంచెం పైన పెట్టుకుంటే కొంచెం ఫ్రీడమ్గా హాయిగా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుంది, నిజంగానే ఇలా అనిపిస్తుందా అనేది కామెంట్ చేయండి. మొన్న డ్రెస్ నుంచి కన్వర్ట్ చేసిన బ్లౌజ్ ఇది, ఒకసారి చూపిస్తాను. ఇది శారీ. నెక్స్ట్ అయితే ఈ చీరను ఫ్రాక్ అంటే లాంగ్ ఫ్రాక్ కానీ అలా ఏమైనా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను, అంబ్రెల్లా ఫ్రాక్ ఇట్లా. ఎందుకు అంటే ఈ చీర చూడండి, నవరాత్రులప్పుడు అమ్మవారికి ఇట్లా సాంబ్రాణి పొగ వేస్తుంటే ఇక్కడ కాలింది. యాక్చువల్లీ నిజంగా నాకైతే ఆ రోజు అమ్మవారు కాపాడింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా ఇక్కడ అంటే అమ్మవారికి ఇట్లా సాంబ్రాణి ఇస్తూ ఉన్నాను, ఈ పళ్ళు వచ్చేసి సైడ్లో దీపాలు వెలుగుతూ ఉండే, దాని మీద అంటే నాకు తెలియకుండానే పడ్డది, కొంగంతా దాని మీద పడ్డది అన్నట్టు. కాకపోతే ఇది కాటన్ చీర ఉండడం వల్ల ఏమైందంటే పడడంతోనే దీపం అనేది కొండెక్కింది. అదే పాలిస్టర్ శారీస్ అట్లా ఏమైనా ఉంటే పడడంతోనే అంటుకునేది. అదైతే నిజంగా చెప్తున్నాను, ఆ వీడియో అసలు అంటే అప్లోడ్ చేయాల్సింది, అప్పుడు ఏందో నాకు సెంటిమెంట్గా వద్దులే అని చెప్పేసి అనుకున్నాను. ఆ సీరియళ్ళలో చూపిస్తారు చూడండి, ఆ రేంజ్లో ఉండే ఆ వీడియో మా బాబు పెట్టి అలా చూస్తుంటే నిజంగా నాకైతే భయం వేసింది. ఇది ఆ రోజు కాటన్ కాకుండా ఏదైనా పాలిస్టర్ జార్జెట్ శారీ ఉంటే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనిపించింది.
బట్ అమ్మవారు ఉంది కదా, మనకి ఏం ఇబ్బంది ఉండదు, చూసుకుంటారని చెప్పేసి నమ్మకం. కాకపోతే కాటన్ చీర వల్ల కూడా కొంచెం సెట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది చీర, దీన్ని డ్రెస్గా కన్వర్ట్ చేస్తాను. మొన్న బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, డ్రెస్ నుంచి కన్వర్ట్ చేశాను కదా. ఇది ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ కోసమే దీన్ని ఇలా కన్వర్ట్ చేయడం జరిగింది అన్నట్టు. కాకపోతే బాగుంది, కానీ కొంచెం లూజ్ ఉంది, కొంచెం ఫిట్టింగ్ చేసుకోవాల్సింది, చేసుకోవాలి కూడా. అండ్ ఇవాళ వచ్చేసి వంట, మా వారికి ఫంక్షన్ ఉంది, తను ఫంక్షన్కి వెళ్తారు.
ఏమో బక్కగా అయినావేమో, అందుకే లూజ్ అయిపోయింది.
ఏం బక్కగా కాలే, మీరంతా ఏం అనాల్సిన అవసరం లేదు. అంటే ఈ చీరలో, అంటే కాటన్ చీర కట్టుకుంటే చాలా మందికి డౌట్ ఏంటంటే లావు కనిపిస్తాము అలా అని. అలా ఏమీ ఉండదండి. అంటే కొంచెం కాటన్లో కొంచెం గంజి చేసిన శారీస్ అట్లా ఉంటాయి కదా, అవి కొంచెం స్టిప్గా ఉంటాయి కాబట్టి లావు కనిపిస్తాము. దీంట్లో చూడండి నేను ఎంత సన్నగా కనిపిస్తున్నానో చెప్పండి బాప.
అవును కరెక్టే.
కరెక్టే కరెక్టే అని ఒప్పుకోకండి, నిజం చెప్పండి.
అవును కరెక్టేగా కరెక్టేగా.
అయ్యా సన్నమే కనిపిస్తాం. ఇది ఇంకా లెనిన్ చీర, బాడీకి ఇట్లా హగింగ్గా ఉంటుంది కాబట్టి ఏముండదు. రండి, నాకు లివర్ ఇష్టం, బట్ మా వారు ఏం తెచ్చారో చూద్దాం. మటన్ ఇష్టం, లివర్ అంటే లివర్ ఏం కాదు, మటన్ ఇష్టం అదన్నట్టు. లివర్ అయితే తెచ్చిర్రు. ఇప్పుడు నేను నా మందం ఫ్రై చేసుకోవాలి. ఎంత పప్పు ఇది? పావు కేజీ పప్పు. ఇక్కడ చూడండి, లివర్ ముక్కలు ఎక్కువ ఉంటాయి. నాకు ఎక్కువ ఇవే ఇష్టం కాబట్టి మటన్లో ఎక్కువ ఇవి. అండ్ అదేవిధంగా చికెన్లో కూడా ఎక్కువ లివర్ తినడానికి ఇష్టపడతాను. అమ్మ అయితే ఇవి నా కోసం సపరేట్గా చేసి పక్కకు పెడుతుంది. పావు కేజీ కంటే తక్కువ, హాఫ్ కేజీ కంటే తక్కువ ఇది అన్నట్టు మటన్ నా కోసం ఇవాళ. అది కూడా మటన్ తినాలంటే ఎట్లంటే అండి, ఏమైనా రోటీస్ ఉండాలి, చపాతీస్ ఉండాలి, అలా అయితేనే తినగలం. రైస్లు అంటే కష్టం. ఇప్పుడు చేసుకోవాలి, ఇంత వేడిలో కూడా చేసుకోవాలి, తప్పదు. తినాలనుకుంటే చేసుకోవాలి, లేదు అంటే మానేయాలి. మా వారికి మంచి ఫంక్షన్ ఉంది కాబట్టి బయట తినేసి వస్తారు. అది నేను సెల్ఫ్ వీడియో తీయొచ్చు కదా, మనం మాట్లాడుకుంటాం. ఇంకొకటండి, ఒకవేళ మీ హైట్కి తగ్గట్టు మీ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే నేను చెప్పేది ఒకటే, మీరు హైట్ ఉన్నారనుకోండి హెవీ నెక్కి వెళ్ళిపోవచ్చు ఈజీగా, ఎలాంటి ప్రాబ్లం ఏమైతే లేదు. కొంచెం హైట్ తక్కువ ఉన్నారు అనుకుంటే డీప్ నెక్ వేసుకోవడానికి ఇష్టపడండి, అలా అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంటుంది కదా, ఎంత చిన్నగా పెట్టేస్తే అంత మంచి లుక్ ఉంటుంది అన్నట్టు. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు చెప్తున్నాను నేను. మళ్ళీ పళ్ళు వేసుకునేటప్పుడు ఇక్కడ కరెక్ట్ చూసుకోవాలి. ఇది కొంతమందికి ఇట్లా ఉల్టా ఇంచినట్టు వేసుకోకండి, ఇక్కడ కరెక్ట్ పాయింట్ వచ్చేటట్టు చూసుకోండి. అండ్ ఇవి చిన్నగా పెట్టుకోండి, ఇట్లా వన్ సైడ్ కానీ టూ అంటే టూ లేయర్ అలా పెట్టుకోకుండా చిన్నగా పెట్టుకోండి. అలా నడుము కనిపించడం అలాంటిది ఏమి ఉండదు, జస్ట్ ఇట్లా మనం పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు అలా పెట్టుకుంటే ఇంకా కొంచెం హైట్ కనిపిస్తారు. లాంగ్ ఫ్రాక్ అట్లా ఏమైనా వేసుకున్నప్పుడు లెగ్గింగ్ వేసుకోవడానికి ఇష్టపడండి, లూజ్ పాయింట్ కాకుండా లెగ్గింగ్ వేసుకోవడానికి ఇష్టపడితే కూడా మంచి హైట్ అనేది. జస్ట్ చెప్దాం అనుకున్నాను అంతే, వేరే రకంగా ఏమీ తీసుకోకండి, నాకు తెలిసింది చెప్దాం అనుకున్నాను. ఇవాళ వంట మా వారినే చేయమని చెప్పేసి చెప్దాం అనుకున్నా, ఇద్దరమే కదా, మీరు చేయండి నా కోసం అని చెప్పేసి. నాన్ వెజ్ ఉన్నప్పుడు వేరే వాళ్ళు వండితేనే నాకు ఇష్టం.
చెప్పండి.
నేను నాకు బయటకు పోయేది ఉంది తొందర.
అందుకనే నన్ను కూడా పిలిస్తే అయిపోయేది కదా, ఈ వంట చేసేది తప్పేది నాకు. నిజంగా మా వారిని పిలిచి అంటే అట్లేం కాదులే కానీ నన్ను కూడా పిలిస్తే అయిపోయేది అనిపించింది. ఈ వంట చేసుడు తప్పేది, ఇంత వేడిలా ఇంకా ఇదంతా చేసుడు ఏంది, నిజమే కదా.
నిజమే. కానీ కానీ కానీ
కానీ కానీ మీకోసం కాదు కదా, నా కోసమే మొత్తం. ఒక్కసారి అండి ఎటో వెళ్ళాల్సి ఉండే, మా వారు టైంకి రాలేదు రాలేదు రాలేదు. నేను చూస్తూ ఉన్నా, మా పాప నేను ఇద్దరం రెడీ అయ్యి చూస్తూ ఉన్నాము. ఆ రోజు ముందు రోజు ఏమో దేనికో మటన్ అమ్మ పంపించిందో దేనికో వచ్చింది. అయితే ఇంకా వస్తున్న బర్త్డే పార్టీకి వెళ్ళాల్సి ఉండే, ఇంకా వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి ఇంకా రానే లేదు. మా వారి మీద కోపంతో ఏం చేసినామంటే మటన్ మొత్తం ఫ్రై అండ్ పుల్కలాగా చపాతీ చేసేసి మా వారి కోసం గింత కూడా చికెన్ మటన్ ఉంచకుండా నేను మా పాప ఇద్దరం తినేసాం.
తినేసి
అట్లా ఉంటుంది మాతోనే. నిజం ఇది నమ్ముతారో లేదో మీరు చెప్పండి.
అంతే.
కొంచెం గ్రేవీ ఉండే, ఆ గ్రేవీ మా వారు కూడా వెళ్ళలే ఈ ఫంక్షన్కి, కాకపోతే వేరే కర్రీ ఏదో ఉండే ఆ కర్రీతో పెట్టేశాను. మటన్ మాత్రం మొత్తం దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉండేనా,
హాఫ్ కేజీ ఉండే.
మొత్తం మటన్ మేము వండుకొని తినేసినాం. మా వారికి వేరే కర్రీతో పెట్టా, జస్ట్ గ్రేవీ ఏమో ఉండే. ఆ గ్రేవీ నెక్స్ట్ డే పెడితే అబ్బా ఎంత మంచి కర్రీ మీరు మొత్తం, అది కూడా సూప్ కూడా చేయలేదండి, మొత్తం ఫ్రై చేసేసి తినేసాం. అట్లా
అట్లుంటుంది మీతో.
కరెక్టే కదా, మనం అనుకున్న టైంకి రెడీ అయి ఉన్నప్పుడు ఆ టైంకి రావాలి. కొంచెం 10 నిమిషాలు ఇటో అటో అంటే కరెక్టే, ఇంకా రెడీ అయినాక వెయిట్ చేయడం అంటే కష్టం అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నాకు బాగా కోపం వచ్చింది. అక్కడికి లేట్ అయిపోయింది, వాళ్ళది కూడా బర్త్డే ఫంక్షన్ అనేది అయిపోయింది. ఇంకా రాకపోతే నేను ఆయనతో ఏం చేసేది ఉందని చెప్పేసి మంచిగా ఇంట్లోనే ఉన్న అంటే మటన్ని మంచిగా వండేసి చపాతి చేసేసి వేడివేడిగా, అది కూడా గ్రేవీ లేకుండా మొత్తం ఫ్రై చేసేసి తినేసాం. అందుకని మా వారు అప్పటి నుంచి అనుకుంటారు టైంకి రెడీ అయి ఉన్నారంటే టైంకి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటారు అన్నట్టు. మీరేమైనా మాట్లాడతారేమో చెప్ప, మాట్లాడండి, ఏదో రండి మాట్లాడండి.
ఏం లేదు మాట్లాడ. ఓకే ఓకే కానీ ఇక ఓకే చాలు.
మిమ్మల్ని ఒక చోటికి తీసుకెళ్ళమని చెప్పేసి చెప్పా, గుర్తుందా?
ఇవ్వాలన్నా ఎక్కడికి?
2 days బ్యాకే చెప్పా, మీకు గుర్తుందా లేదా చెప్పండి. జెన్యున్గా అడగండి, అడుగుతున్నా నేను.
అప్పటిదప్పుడే గుర్తుంటలేదు, ఇక 2 days back గుర్తుంటుందా?
లేదు చెప్పండి, మీకు గుర్తుందా లేదా?
ఎడికి తీసుకురాను గుర్తులేదు నాకు.
ఇంకొక విషయం అండి, మా వారికి డబ్బుల విషయంగా అయినా ఏదైనా సరే నేను ఇచ్చినవి గుర్తుండవు, తను నాకు ఒక రూపాయి ఇచ్చినా గుర్తుంటుంది, అలా ఉంటుంది.
బాగా గుర్తుంటుంది.
నేను చెప్పా నీకు నిన్ననే చెప్పా మనం సాయంత్రం వెళ్ళాలి అని చెప్పేసి.
నిన్న సాయంత్రం పోలేదు,
నిన్న సాయంత్రం గురించి కాదు, ఈ రోజు సాయంత్రం లేదంటే నిన్న, ఈ 2 రోజుల్లో ఎప్పుడైతే వీలైతే సాయంత్రం తీసుకెళ్ళాలని.
ఈరోజు సాయంత్రం పోదాం.
ఆ చోటు నువ్వు చెప్తే నీకు గుర్తుంటే చెప్పు, అది ఆ సాయంత్రం వరకు 4 o'clock వరకు నీకు అవకాశం ఉంది, ఆ లోపల నీకు గుర్తుంటే చెప్పు, నేను రెడీ అవుతాను.
ఓకే ఓకే ఓకే
లేదు అంటే నేను చెప్పా, ఆల్రెడీ చెప్పా కాబట్టి మీకు గుర్తుందా?
ఓకే ఓకే, 4 గంటల వరకు కదా.
<laughs> గుర్తు తెచ్చుకుంటారా?
ఓకే, గుర్తు తెచ్చుకుంటా.
ఓకే, నేను చూస్తా కదా. అండ్ సాయంత్రం తప్పకుండా వీడియో పెడతాను, మా వారికి గుర్తుందో లేదో అది కూడా కనుక్కొని. ఇప్పుడైతే వంట చేసుకుంటాను, తింటాను. జస్ట్ స్మాల్గా సండే స్పెషల్ వీడియో అన్నట్టు జస్ట్ మాట్లాడదాం అనిపించింది. దాంట్లో ఏం లేదండి, మీరు కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే అనిపిస్తుంది. ఎందుకు పొద్దున లేచి ఏదైనా చిన్న వీడియో పెడదామని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ సరదాగా మీతో అలా ఏంటది అలా ఏమి లేదు, మనం అంత ఫేమస్ ఏం కాదులేదండి, ఏదో అందరి సపోర్ట్తో అలా చిన్నగా నాకు వచ్చిన వరకు చెప్దాం అనుకున్నాను, అంతేగాని దాంట్లో ఏం లేదు.
యూట్యూబర్ కదా, అట్నే ఉంటుంది.
అండ్ ఈ చీరను ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో, అంటే బాగుంటుంది మీరు అని చెప్పేసి మీ సలహా ఏమైనా ఉంటే తప్పకుండా ఇవ్వండి. దీన్ని అయితే తప్పకుండా అమ్మను కట్టుకోండి, అమ్మ నువ్వు కట్టుకో ఈ చీర అంటే నాకు అద్దులేవే అని చెప్పేసి అంది. ఇక అందుకే డ్రెస్గా కన్వర్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా ఎలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను డిజైన్ చేస్తాను. ఇంకొక చీర కూడా చూపిస్తాను, ఆగండి, మీకు ఉల్లిగడ్డలు వచ్చి కోసుకుంటాను. ఆ చీరకు కూడా ఆల్రెడీ మొన్న ఒక శారీకి నేను పైపింగ్ వేస్తే చాలామంది కామెంట్ చేసింది ఏంటంటే, అక్క ఆ పైపింగ్ కాకుండా ఇంకొకటి వేస్తే బాగుండు కదా అని చెప్పేసి అన్నారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ముందుగానే అడుగుతాను మీకు ఏ పైపింగ్ అయితే బాగుంటుంది అనేది. కిచెన్ మొత్తం చూపించేశారు మా వారు. ఇవాళ సండే బ్లాగ్ కదా, మా వారు ఏమైనా మాట్లాడతారేమో అని చెప్పేసి మా వారిని ఈ కెమెరాలోకి తీసుకొస్తే ఏది మాట్లాడట్లేదు, కెమెరాని మొత్తం షేక్ చేస్తున్నారు. చలో రండి. ఈ చీర తీసుకున్నాను రీసెంట్గానే, మొన్న తీసుకున్నాను. ఇక్కడ చూడండి, దీంట్లో ఉన్న కలర్స్ అబ్జర్వ్ చేయండి మీరు. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నాకు ఎప్పటి నుంచో ఇష్టం ఉండే జంగిల్ టీమ్ శారీ తీసుకోవాలని చెప్పేసి ఈ చీర అయితే తీసుకున్నాను. దీనికి ఏ పైపింగ్ వేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో అది తప్పకుండా కామెంట్ చేయండి, నేను అదే పైపింగ్ వేస్తాను. ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి, దీంట్లో కలర్స్ అబ్జర్వ్ చేయండి మీరు. ఆ కలర్లో ఏదో ఒక కలర్ తీసుకొని నేను ఇక్కడ పైపింగ్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇదే బ్లౌజ్ వేసుకోనా లేదా వేరే బ్లౌజ్ ఏమైనా డిజైన్ చేసుకోవాలనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమీ అనుకోలేదు యాక్చువల్లీ, ఈసారి మిమ్మల్ని అడిగినాకనే దీన్ని డిజైన్ చేద్దాము అనుకున్నాను. కాకపోతే కింది వైపున పైపింగ్ యాడ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. చీర కొంచెం మంచి లుక్ వస్తుంది కదా అని చెప్పేసి. మీరు చెప్పండి, దీంట్లో కలర్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. కెమెరా కొంచెం దగ్గరికి తేవా. ఇక్కడ చూడండి, ఈ కలర్స్ అయితే ఉన్నాయి, బ్లూ అండ్ ఎల్లో, సిల్వర్. మీరు దీన్ని బట్టి ఏ కలర్తో పైపింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. దాని ప్రకారం నేను దీనికి పైపింగ్ అనేది యాడ్ చేస్తాను. మళ్ళీ దీంట్లో ఉన్న కలర్స్ ఏమైనా బ్లౌజ్ వేసుకున్నా అదే బ్లౌజ్ వేసుకోను అనేది కూడా కామెంట్ చేయండి. ఈసారి చూద్దాం మరి మీ సలహా ప్రకారం ఏ కలర్ అయితే కామెంట్ చేస్తారో ఆ కలర్ని బట్టి వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి రీసెంట్గానే తీసుకున్నాను. అది కూడా అండి, మనం ఏమంటారు దాన్ని, డిస్ప్లేలో ఉండే చీర. ఈ బొమ్మకు ఆల్రెడీ కట్టేసి ఉన్నారు. ఎందుకో నచ్చింది. అండ్ దీన్ని రేటు అంత ఏం ఎక్కువ కాదు, బట్ గెస్ చేయండి ఒకవేళ మీకు తెలుసుంటే. కొంచెం శారీ అంత షాప్ ఏం లేదు, కానీ తీసుకున్నాను, తప్పదు కదా, కొంచెం నచ్చింది అండ్ కొంచెం ఫంక్షన్ వేర్ ఉంది కదా అని చెప్పేసి. ఇది ఇవాళ వీడియో. అండ్ మొత్తం కుకింగ్ ఇది అది అంత ఓపిక లేదు ఇప్పుడు, వేడికి ఘోరంగా వేడి ఉన్నది. జస్ట్ చిన్నగా మాట్లాడదాం అనుకున్నాను సండే రోజు అలా సరదాగా కాసేపు. అండ్ ఈ బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ సండే ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీలైతే బయటికి వెళ్దాం అనుకుంటున్నాను, అది కూడా మా వారికి గుర్తుకొస్తే చూద్దాం మరి నెక్స్ట్ వీడియోలో. బాయ్. అయిపోయింది. అండ్ చపాతీ చేస్తున్నా. చెప్పాను కదా, నాకు ఏ చపాతీ అయినా సరే కావాల్సిందే, నాన్ వెజ్ తినాలంటే ఇది ఒక రొట్టెలు ఉండాలని చెప్పేసి మక్క రొట్టె చేసుకుంటున్నాను. జస్ట్ రెండే అంటే రెండే చేస్తున్నాను. ఈవినింగ్ అంటే మళ్ళీ మా వారి కోసం చేస్తాను. ఇప్పుడైతే రెండు చేస్తున్నాను. ఇటు రైస్ పెట్టేశాను, చూసారు కదా, వైట్ రైస్ కొంచెం అండ్ మక్క రొట్టె రెడీ అయిపోతుంది. వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. కానీ ఒక్కదాన్నే తినాలంటే కొంచెం ఇబ్బంది, అంటే అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు. పిల్లలు ఉంటే వాళ్ళతో తినేస్తాను, లేదంటే మా వారు ఉంటే మా వారితో తింటాను. ఇక్కడ చూడండి, నాలుగే అంటే నాలుగే చపాతీ చేశాను. మా వారి కోసం రెండు, నా కోసం రెండు. అండ్ అదేవిధంగా మటన్ కర్రీ చూసారు కదా, కొంచెం దగ్గరగానే వండాను గ్రేవీగా. వైట్ రైస్ ఇప్పుడైతే తినేస్తాను. అమ్మకో లేదంటే ఎవరికన్నా, మా పాపకు ఎవరికో కాల్ చేసి మాట్లాడుతూ తింటాను అన్నట్టు. అలా కూడా అంటే ఒకదాన్నే కూర్చొని తినడం కాదు, ఎవరితో మాట్లాడన్నా తింటే అట్లా మంచిగా అనిపిస్తుంది. ఓకే, అండ్ మీరు సండే స్పెషల్ ఏముంటుంది? అందరి ఇంట్లో అదే నాన్ వెజ్, ఫిష్, అలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. ఇదిగోండి, అండ్ మటన్ కర్రీ. మా వారు కూడా ఫోన్ చేశాను, లేట్ అవుతుంది నువ్వు తినేసేయ్ అన్నారు. ఇక అందుకని. ఇంకొకటి అండి, మీరు అంటే మటన్లో ఇట్లా కొబ్బరి పొడి వేసుకుంటారా? నేనైతే వేస్తాను. అమ్మ ఏం చేస్తా అంటే కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని కొంచెం ఇట్లా మంట మీద పెట్టి కొంచెం కాల్చి దాన్ని గ్రైండ్ చేసి మటన్లో వేస్తుంది. కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఫ్లేవర్ కూడా, అంటే మటన్ కర్రీ టేస్ట్ కర్రీ మంచి డిఫరెంట్గా టేస్ట్ వస్తుంది. అదేవిధంగా మనకు గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. మీరు ఒకవేళ ట్రై చేయండి ఎప్పుడు చేయకపోతే. నేనైతే చేస్తాను. చికెన్లో కూడా వేయొచ్చు, బాగుంటుంది.